కొబ్బరికాయను పగలగొట్టగానే అందులోని నీళ్లు చూసి ఎప్పుడైనా ఆశ్చర్యపోయారా? ఇందులోకి నీళ్ళెలా వచ్చాయనే ప్రశ్న మీకు తట్టిందా? కొబ్బరి చెట్టును ట్రీ ఆఫ్ లైఫ్ అని పిలుస్తారు. ఎందుకంటే కొబ్బరి చెట్టులోని ప్రతి భాగం మనకు ఏదో ఒక విధంగా పనికొస్తుంది. కొబ్బరి బొండంలో నీళ్లు ఎలా తయారవుతాయో అర్థం చేసుకోవడానికి ముందు దాని నిర్మాణం గురించి తెలుసుకోవాలి. సైన్స్ డైరెక్ట్ జర్నల్లో పేర్కొన్న వివరాల ప్రకారం కొబ్బరికాయలో ఎక్సోకార్ప్, మీసోకార్ప్, ఎండోకార్ప్ అని పిలిచే మూడు పొరలు ఉంటాయి. ఎక్సోకార్ప్ అంటే కొబ్బరికాయ పై పొర. ఇది ఆకుపచ్చని రంగులో మెత్తగా ఉంటుంది. ఆకుపచ్చని పొర కింద పీచులా ఉండే పొట్టును మీసోకార్ప్ అంటారు. కొబ్బరి టెంక లోపలి తెల్లని కొబ్బరిని ఎండోకార్ప్ రక్షిస్తుంది. ఎండోకార్ప్ లో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి గుజ్జు, దీన్ని ఎండోస్పెర్మ్ అని పిలుస్తారు. లేత కొబ్బరికాయలో మృదువుగా జెల్లీలా ఉండే ఈ గుజ్జు కాయ ముదిరిన కొద్దీ గట్టిపడుతుంది. రెండోది టెంకలో ఉండే నీరు. కొబ్బరికాయ ఎదిగే క్రమంలో టెంకలో సహజంగానే నీరు ఏర్పడుతుంది. కొబ్బరి నీరు ఒక వడకట్టిన ద్రవమని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ అనుబంధ సంస్థ నేషనల్ సెంటర్ ఆఫ్ బయోటెక్నాలజీ ఇన్ఫర్మేషన్లో ఒక అధ్యయనం చెబుతోంది. చెట్టులోని వాస్క్యులర్ వ్యవస్థ ద్వారా వేళ్ల నుంచి కాయలోనికి నీరు వెళ్తుందని ఆ అధ్యయనం పేర్కొంది. నీటి రవాణాలో ముఖ్యంగా చెట్టులోని జైలం నాళాలు కీలక పాత్ర పోషిస్తాయి. కొబ్బరి బోండంలో నీరు తయారయ్యే విధానాన్ని ఈ అధ్యయనం వివరించింది. కొబ్బరి చెట్టు వేళ్లు దాదాపు ఒకటి నుంచి ఐదు మీటర్ల లోతు వరకు భూమిలోకి వ్యాపించి ఉంటాయి. ఈ వేళ్లు చుట్టుపక్కల నేల నుంచి పోషకాలతో కూడిన భూగర్భ జలాలను గ్రహిస్తాయి. తరువాత ఈ నీరు కాండం ద్వారా పైకి రవాణా అవుతుంది. చివరకు కొబ్బరికాయలోకి చేరుతుంది. కొబ్బరికాయలోని టెంక భాగం అంటే ఎండోకార్ప్ నిర్మాణం ఈ నీటిని నిల్వ చేస్తుంది. పోషకాలు సమృద్ధిగా ఉండే ఈ నీరు కాయ ముదిరే కొద్దీ తెల్లటి కొబ్బరిని తయారు చేస్తుంది. ఇలా కొబ్బరి నీళ్లు చెట్టులో సహజంగా తయారవుతాయి. కొబ్బరి నీళ్లలో దాదాపు తొంభై ఐదు శాతం మామూలు నీళ్లే ఉంటాయని ఇంటర్నేషనల్ ఫుడ్ రీసెర్చ్ జర్నల్ పేర్కొంది. అందుకే శరీరాన్ని హైడ్రేట్ చేసే అద్భుత ద్రవంగా కొబ్బరి నీళ్లు పరిగణిస్తారు. ఈ జర్నల్లో పేర్కొన్న వివరాల ప్రకారం మిగతా ఐదు శాతం కొబ్బరి నీళ్లలో మనకు ఎంతో పనికొచ్చే పోషకాలు ఉంటాయి. కొబ్బరి నీటిలో ఉండే సోడియం, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం వంటి ఖనిజాలు నరాలు, కండరాలకు పుష్టిని ఇస్తాయి. అమైనో ఆమ్లాలు, ఎంజైమ్ల వంటి ప్రోటీన్లు జీవక్రియకు సహాయపడతాయి. ఫ్రక్టోజ్, గ్లూకోజ్ వంటి చక్కెర పదార్థాలు నీటికి తీయని రుచిని అందిస్తాయి. అంతేకాకుండా విటమిన్ సి, విటమిన్ బి కూడా ఉంటాయి. కొబ్బరికాయలోని నీటి పరిమాణాన్ని, నాణ్యతను చాలా అంశాలు ప్రభావితం చేస్తాయి. వాటిలో కొబ్బరికాయ వయస్సు ఒకటి. లేతగా ఆకుపచ్చ రంగులో ఉండే కొబ్బరికాయలో నిండుగా నీళ్లు ఉంటాయి. ఆరు నుంచి ఎనిమిది నెలల వయసున్న కొబ్బరికాయలను లేత కొబ్బరిగా పరిగణిస్తారు.
వీటిలో మూడు వందల మిల్లీల నుంచి ఒక లీటర్ వరకు నీళ్లు ఉంటాయి. ముదిరిన కొబ్బరి అంటే పన్నెండు నెలలు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న కొబ్బరిలో తక్కువ నీరు ఉంటుంది. ఎందుకంటే తెల్లని గుజ్జు ఈ నీటిని పీల్చుకుంటుంది. వర్షపాతం కూడా ఇందులో పాత్ర పోషిస్తుంది. ఎక్కువ వానలు పడితే కొబ్బరిలో నీళ్లు ఎక్కువగా చేరుతుంది. కరువు పరిస్థితుల్లో పెరిగే కొబ్బరి చెట్లలో కాయ వరకు చేరే నీటి శాతం తక్కువగా ఉండటం వల్ల అందులో నీళ్లు తక్కువగా ఉత్పత్తి అవుతాయి. ఖనిజాలతో నిండిన నెలల్లో పెరిగిన చెట్లలో అత్యధిక నాణ్యత, పోషకాలు సమృద్ధిగా ఉండే నీళ్లు చేరుతాయి.